హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈ రోజు వీడియోలో ఈవినింగ్ టైంలోకి సింపుల్గా చేసుకునే స్వీట్ కార్న్తో వడని సింపుల్ అండ్ టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మనం టెన్ మినిట్స్లో ఈ వడని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ వడని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులోకి వలిచి పెట్టుకున్న పచ్చి స్వీట్ కార్న్ని వేసుకోవాలి. మొత్తం స్వీట్ కార్న్ని మిక్సీ జార్లో వేసుకోకుండా ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు పక్కన పెట్టేసుకోండి. కొన్ని స్వీట్ కార్న్ని పక్కన పెట్టేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని మరీ మెత్తని పేస్ట్లా కాకుండా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న స్వీట్ కార్న్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇందులోకి మనం పక్కన పెట్టుకున్నాం కదా ఆ స్వీట్ కార్న్ కూడా వేసుకోవాలి. ఒక మూడు టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి, మూడు టేబుల్ స్పూన్లు శనగపిండిని వేసుకోవాలి. సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర, కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ దాకా జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి పిండి కన్సిస్టెన్సీ మరీ గట్టిగా అనిపిస్తే వాటర్ని స్ప్రింకిల్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. మీరు కావాలంటే ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం అంతా మిక్సీలో వేసుకొని లైట్గా గ్రైండ్ చేసుకొని ఇందులో మిక్స్ చేసుకోవచ్చండి. నేనైతే సన్నగా తరిగి వేసుకున్నాను. ఇలా కలిపిన పిండితో మనం వెంటనే వడలు వేసేసుకోవచ్చండి. ఈ పిండిని నానబెట్టాల్సిన అవసరం అలా ఏమీ లేదు. మనం పదే పది నిమిషాల్లో ఈ వడలను ప్రిపేర్ చేసుకోవచ్చు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత వడల్ని ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లోకి వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో చక్కగా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. రెండు వైపులా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ వడల్ని పక్కకు తీసేసుకొని నెక్స్ట్ బ్యాచ్ కింద మిగిలిన పిండితో చక్కగా వడల మొత్తాన్ని ఫ్రై చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి సర్వ్ చేయండి. చాలా ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా ఉంటాయి. సింపుల్ అండ్ క్విక్గా చేసుకునే వడా రెసిపీ అండి. తప్పకుండా ట్రై చేసి మీకు నచ్చాయో లేదో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.